ఈరోజు అనంతపురం నగరంలో చాకలి ఐలమ్మ కాలనీలో గంగమ్మ దేవాలయంలో కార్తీక పున్నం రోజు ఈరోజు అన్నదాన కార్యక్రమం కాలనీ ప్రజలంతా కలిసి అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. ఈ కార్యక్రమానికి మా రజక పెద్దలందరినీ కానీ పిలిచి వాళ్ళందరూ కానీ వచ్చి గంగమ్మ ఆశీస్సులు తీసుకొని వాళ్ళు కానీ భోజన కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు కానీ రజకుల కోసము, రజకుల ఐక్య ఐక్యం కోసము అందరూ రజకులందరినీ కానీ ఐక్యంగా ముందుకు తీసుకెళ్లాలని ఒక దృఢ ఉద్దేశంతో అందరూ కానీ ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ కార్యక్రమంలో మా వాళ్ళందరూ కానీ ఆశిస్తుండేది ఏమంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమైతే ఎన్నికల ముందర వాగ్దానం చేసిందో, ఏమైతే మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో పెట్టిందో అవన్నీ కానీ అమలు చేయాలని, ప్రధానంగా రజకులని ఎస్సీ జాబితాలోకి నేను చేరుస్తానని చంద్రబాబు నాయుడు మాట్లాడిన చాటల్లా ఈ మాట చెప్పాడు. అయితే ఇప్పుడు పదిహేడు నెలలు అవుతాంది. ఇప్పుడు రజకుల గురించి, ఎస్సీ సాధన గురించి ఆయన నోటి నుండి రావడం లేదు. ఎందుకు రావడం లేదు? ఎన్నికల ముందర ఎందుకు ఆ మాట వచ్చింది? ఓట్ల కోసం ఆ మాట వచ్చిందా? లేకపోతే ఎన్నికల తర్వాత నేను గద్దె ఎక్కినాను కాబట్టి నన్ను ఎవరు మాట్లాడరు కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడకపోతే రజకులు నోరు లేని వాళ్ళు కాబట్టి, వాళ్ళ అమాయక ప్రజలు కాబట్టి వాళ్ళు ఎవరే కానీ నా గురించి మాట్లాడరు, అంత ధైర్యం లేదని చంద్రబాబు నాయుడు అనుకోవచ్చు. అయితే రజక సంఘాలలో మంచి మంచి నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కానీ నోరుప్పే అవసరం ఉంది. రాష్ట్రంలో దాదాపు పదిహేడు లక్షల నుండి ఇరవై లక్షల ఇరవై లక్షలు ఓట్లు ఈరోజు ఉన్నాయి. అవన్నీ కానీ చంద్రబాబు నాయుడికి ఎన్నికల ముందర మాకు మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నాక నువ్వు ఏమైతే చెప్పినావో అవన్నీ కానీ ఎందుకు అమలు చేయలేకపోతున్నావు? ఇంతవరకు బీసీ కార్పొరేషన్ దోట ద్వారా ఒక్కటి కానీ మాకు రాలేదు. దోబీ ఘాట్లు శాంక్షన్ కాలేదు. మా వాళ్ళకి ఎక్కడన్నా రిపేర్ చేసుకోవాలా దోబీ ఘాట్ల కంటే ఒక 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 రూపాయి లేదు. ఎక్కడన్నా ఒక బోర్ వేసుకోవాలనుకుంటే లేదు. ఈరోజు దోబీ ఘాట్ల దగ్గర ఉండే స్థలాలు కబ్జా అవుతాయండి, వాళ్ళ గురించి మాట్లాడే వాళ్ళు లేరు. ఆయనేమో దోబీఘాట్ దగ్గర పోయి మేము బ్రహ్మాండంగా ఉందా, నేను పద్నాలుగు సంవత్సరాల కిందట నేను ఇస్త్రీ పెట్టి ఇచ్చింది కదా, నేను ఇవి ఇచ్చింది కదా అని చెప్తున్నావు. మంచిదే, నువ్వు ఇస్త్రీ పెట్టినది ఏమన్నా ఇయ్యి, అని చెప్తున్నావు. మళ్ళీ ఆదరణ అంటున్నావు. ఇప్పుడు మా వాళ్ళకి ఆదరణ కరువు అయింది. ఎప్పుడు ఇవన్నీ కానీ మా వాళ్ళకి అందు అందు అందజేస్తావు? అప్పుడు అందజేసేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని, రజకులను వెంటనే ఎస్సీ జాబితాలోకి తీసుకెళ్లాలని కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీతోనే మాట్లాడి నేను రజకుల గురించి కేంద్రంలో మాట్లాడతానని చెప్పావు. ఆ మాట వెంటనే నువ్వు మాట్లాడాలా, వాళ్ళతో మాట్లాడి వెంటనే దాన్ని నిర్ణయం చేయాలని మేము రజకుల తరపున అందరినీ అందరినీ కానీ అందరి తరపున మేము మిమ్మల్ని కోరుతున్నాం. లేని పక్షంలో మా వాళ్ళలో కానీ పెద్ద ఎత్తున ఆగ్రహం వస్తుంది. మా వాళ్ళు ఏమయ్యంటే ఇంటింటికి పోతారు గుడ్డలు తెచ్చేకి, మమ్మల్ని మోసం చేశాడమ్మా చంద్రబాబు నాయుడు అని చెప్తాం, మంచి చేస్తే చంద్రబాబు నాయుడు మంచి చేశాడని చెప్తాం. దానికి కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా రజకులను న్యాయం చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా నీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఐలమ్మ కాలనీలో రజక జాతి బిడ్డలంతా ఒక పండగ వాతావరణం ఏర్పాటు చేసుకొని ఇక్కడ గంగమ్మ దేవస్థానం దగ్గర మరి వందలాది మంది నుంచి ఇక్కడంతా వచ్చి ఈరోజు ఘనంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు చేయడం జరిగినది. ముందుగా రజక జాతి బిడ్డలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ ముఖ్య అతిథులుగా వచ్చిన మా పెద్దలు, గౌరవనీయులైన మాకు మా జాతిలో అందరికీ పెద్ద దిక్కుగా ఉండే రంగన్న సార్ గారికి, మరి అదేవిధంగా మాకు వెన్నదిన్నుగా నాటి నుంచి నేటి వరకు ఎన్నో ఉద్యమాలలో పనిచేస్తూ వస్తున్న మన సిపిఐ లింగమయ్య గారికి, సిపిఐ లింగమయ్య గారి నాయకత్వంలో అందరినీ కూడా ఇక్కడ పిలిచి పెద్దలందరినీ కూడా సన్మానించి శాల్వాలు కప్పి పూలమాలలతో సన్మానించడం జరిగినది. కాబట్టి లింగమయ్య గారికి, లింగమయ్య గారి కుటుంబానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కాలనీలో ఉండే హరికృష్ణకు కానీ, మరి అదేవిధంగా రజక జాతి బిడ్డలో మన నాగప్ప గారికి కానీ, మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటా. ముందరగాల సోదరులారా, మనకు ఈ రాష్ట్రంలో జనాభా పరంగా చూస్తే దాదాపు పద్దెనిమిది లక్షల మంది పైగా ఉన్నట్లుగా మన అంచనా చెప్తున్నారు. మరి గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలో చూస్తే ఇంతవరకు చట్టసభలలోకి ఒక్క రజక బిడ్డ కూడా వెళ్ళలేదంటే ఎంత చిగ్గసేటో ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా సిగ్గుపడాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు అధికారము మీకు కావాలి, ఓట్లు మావు కావాలి, కానీ మేము అది కాదు ఇప్పుడు అడుగుతుండేది. మీరు ఎన్ని పథకాలన్నా ఇచ్చుకోండి, మాకు పథకాలు ఎంత ముఖ్యమో తర్వాత చట్టసభలు లేకపోవడానికి కూడా అంతే ముఖ్యము. కాబట్టి మేము ఎంతున్నామో మాకంతా ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఎమ్మెల్యేలుగా అయ్యాలి, ఎంపీలుగా ఇవ్వాలి, మరి జడ్పీటీసీలుగా ఇవ్వాలి, మరి అదే విధంగా సర్పంచ్లుగా ఇవ్వాలి. కాబట్టి ఇవన్నీ సాధించుకోవాలా అవసరం కూడా అందరిపైన ఉన్నది. కాబట్టి ముఖ్యంగా మేము తెలియజేయడం ఏమంటే, మేమెంతో మాకంత మా రజక జాతి బిడ్డలందరికీ కూడా అసెంబ్లీలో పోయే అవకాశము మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానీ, లేదా ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కానీ, లేదా సిపిఐ సిపిఎం పార్టీల్లో కానీ, లేదా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలో కానీ, ఏ పార్టీ అయినా కూడా ఈ వెనుకబడిన జాతులందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఖచ్చితంగా అందరినీ గుర్తించినప్పుడే ఆ పార్టీ వైపు జనాలు మల్లుతారని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము ఈ ఉద్యమాలు రజక జాతి బిడ్డల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.